Pawan Kalyan బీజేపీతో చేస్తున్న రాజకీయాలు టీడీపీకి ఎంతమాత్రం నచ్చడం లేదు. ఆయన తన సొంతంగా ఎదగాలనుకుంటున్నారన్న విషయం మీద టీడీపీ కొంచెం అసహనం వ్యక్తం చేస్తోంది. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా టీడీపీ కంటే చంద్రబాబు కంటే ముందుగానే పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్లిపోతున్నారు. దాంతో జనాల్లో కూడా పవన్ కళ్యాణ్ అంటే క్రేజ్ పెరిగిపోతోంది. బీజేపీకి కూడా కావాల్సింది అదే కాబట్టి పవన్ని గ్రిప్లో పెట్టుకోవడానికి రెగ్యులర్గా టచ్లో ఉంటోంది. అదే టీడీపీ నాయకులకు నచ్చడం లేదు. ఇక పవన్ కళ్యాణ్ త్వరలో జిల్లాల్లో పర్యటించడం, అలాగే 14 రోజుల పాటు గ్రౌండ్ లెవెల్లో జనాల్లో ఉండడం కోసం ప్లాన్ చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. అయితే ఇది టీడీపీకి మింగుడు పడని అంశంగా మారింది. పవన్ కళ్యాణ్ చాలా దూకుడుగా వెళ్లడం, అలాగే టీడీపీకి జరిగే లాభనష్టాలను కూడా పట్టించుకోవడం లేదు అన్న టాక్ తమ్ముళ్ల నుంచి వినిపిస్తోంది. అయితే రీసెంట్గా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్లో కలిశారు. అయితే మీడియా మాత్రం ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది అంటూ ఆకాశానికి ఎత్తేశారు. కానీ అచ్చెన్నాయుడు కామెంట్స్ చూస్తే అంత సీన్ లేదు అన్న విషయం తెలుస్తోంది. అయితే నిన్న కేబినెట్ సమావేశానికి ముందు తన తండ్రి నివాసం ఉంటున్న ఉండవల్లికి నారా లోకేష్ మంత్రులను బ్రేక్ఫాస్ట్కి పిలిచారు. అయితే ఆ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ముఖ్యంగా టీడీపీ శ్రేణులను ఇబ్బంది పెట్టేలా ఉంటున్నాయి బీజేపీ జనసేన చేస్తున్న పనులు అంటూ మాట్లాడారు. టీడీపీని ఇబ్బంది పెట్టిన వైసీపీ నేతల్ని బీజేపీ జనసేన పార్టీలోకి చేర్చుకుంటున్నాయి, ఇది రాబోయే రోజుల్లో ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది అంటూ డిస్కస్ చేసుకున్నారు. రీసెంట్గా విశాఖలో అడారి ఆనంద్ బీజేపీలోకి రావడం అంశాన్ని ప్రస్తావించారు మంత్రులు. అలాగే ఇలాంటి చర్యలకు అడ్డుకట్ట వేయాలని కూడా చెప్పుకొచ్చారు. ఇక అచ్చెన్నాయుడైతే మంగళగిరిలో ఏం జరుగుతుందో తెలుసు కదా, గంజి చిరంజీవిని జనసేన పార్టీలోకి చేర్చుకున్నారు పవన్ కళ్యాణ్. అంటే ఈ విషయం ఇప్పుడు టీడీపీ శ్రేణులకు అసలు నచ్చటం లేదు. అలాగే సోషల్ మీడియాలో ఈ విషయం మీద టీడీపీ తీవ్రంగా స్పందిస్తోంది. ఇదేనా పొత్తు ధర్మం అని ప్రశ్నిస్తున్నారు. అసలు తమ పార్టీ నాయకుణ్ణి ప్రశ్నించిన గంజి చిరంజీవిని పార్టీలోకి ఎలా తీసుకుంటారు అని జనసేనను ప్రశ్నిస్తున్నారు. గాజువాకలో, భీమవరంలో జనసేనను ఓడించిన వైసీపీ వాళ్లను టీడీపీలోకి తీసుకుంటే ఎలా ఉంటుంది అని జనసేన మీద ఫైర్ అవుతున్నారు. మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించడానికి ట్రై చేసిన వైసీపీ క్యాండిడేట్ని చేర్చుకోవడం పద్ధతేనా? ఆ విషయాన్ని నారా లోకేష్తో చర్చించి నిర్ణయం తీసుకోవాలి కదా అన్న ఆలోచన కూడా జనసేన చేయలేదు అంటూ అచ్చెన్నాయుడు ఆ పాయింట్ మీదనే ఫోకస్ చేస్తూ మాట్లాడారు. అంటే పవన్ కళ్యాణ్కి టీడీపీ వీక్నెస్ తెలిసే ఇలా తన ఇష్టమొచ్చినట్టు డెసిషన్స్ తీసుకుంటున్నారా? అంటే టీడీపీకి బలమైన క్యాడర్ ఉన్నా కూడా ఎన్నికలకు ఒంటరిగా వెళ్లకుండా తన మీద డిపెండ్ అయ్యారు. రాబోయే రోజుల్లో కూడా అవుతారని తెలిసే ఎవరూ ఏమీ అనరు అనే సొంత నిర్ణయాలు తీసేసుకుంటున్నారా అనే అనుమానం కలుగుతోంది. అయితే ఇంకో విషయం కూడా చూస్తే పవన్ కళ్యాణ్ దగ్గర అటవీ శాఖ ఉంది. అంటే గోదావరి జిల్లాలోని అధికారుల నియామకాలు మొత్తం కూడా నారా లోకేష్ కనుసన్నల్లో ఆయన సన్నిహితుడు రాజ్యసభ ఎంపీ సానా సతీష్ నేతృత్వంలోనే అన్నీ జరిగాయి అన్న విషయం కూడా పవన్ కళ్యాణ్కు తెలుసు. అందుకే ఆ కోపం కాస్త ఇక్కడ తీర్చుకోవడానికే అన్నట్టు వైసీపీ వాళ్లను కావాలనే తన పార్టీలోకి తెచ్చుకుంటున్నారా అనే టాక్ కూడా నడుస్తోంది. అంటే నారా లోకేష్ కానీ సానా సతీష్ కానీ పవన్ కళ్యాణ్తో ఎలాంటి సంప్రదింపులు చేయకుండా నచ్చిన అధికారులను నియమించుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన కూడా అలాగే చేస్తున్నారా అని చర్చ నడుస్తోంది.
ఒంగోలులో బాలినేని శ్రీనివాస్ని చేర్చుకున్నప్పుడు టీడీపీ నుంచి విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అయితే ఈ విషయాలన్నింటి మీద బీజేపీ, జనసేన నుంచి కూడా కౌంటర్లు వస్తున్నాయి. జగన్ కేసుల్లో ఒక నిందితుడిగా ఉన్న మోపిదేవి వెంకటరమణను ఎలా టీడీపీలోకి చేర్చుకున్నారు అంటున్నారు. అంటే జనసేన, బీజేపీ సొంతంగా ఎదగకూడదు అని టీడీపీ అనుకుంటుందేమో కానీ అలా అయితే సాధ్యం కాదు. ఎక్కడైతే సొంతంగా ఎదిగే అవకాశం ఉంటుందో అక్కడ సొంతంగా ఎదుగుతూ వెళ్తామంటున్నాయి బీజేపీ, జనసేన. దీన్ని బట్టి చూస్తే ఈ పొత్తు ఎన్నో రోజులు ఉండదు అనే టాక్ కూడా నడుస్తోంది. చూడాలి ఏం జరుగుతుందో.